హలో ఫ్రెండ్స్, బ్రహ్మముడి సీరియల్తో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న deepika rangaraju, అదే మన కావ్య అంటే అందరికీ తెలిసిందే. తన అందంతో, తన నటనతో, అలాగే తన చిలిపితనంతో అయితే ఎంతో మంది ప్రేక్షక హృదయాలనైతే గెలుచుకుంది. అలాగే ఇప్పుడు బుల్లితెరలో అయితే నెంబర్ వన్ హీరోయిన్గా అయితే కొనసాగుతుంది. అటు సీరియల్స్, ఇటు షోస్, అలాగే ఎక్కడ చూసినా దీపికనే కనిపిస్తుందని చెప్పవచ్చు. అయితే సీరియల్ హీరోయిన్స్ ఓన్లీ సీరియల్స్ మీదనే కాన్సన్ట్రేషన్ చేస్తారు. అలాగే షోస్లో కూడా అంత యాక్టివ్గా అయితే ఉండరు. తెలుగు రాకపోవడం వల్ల అలాగే కొందరు అయితే ఇంట్రోవెంట్స్ అయితే ఉంటారు. అయితే మన దీపిక అయితే అలా కాదు. ఎప్పుడైతే ఆదివారం స్టార్ మా పరివారం షోకి వెళ్ళిందో అక్కడ తనకి ఉన్న టాలెంట్ని అయితే బయట పెట్టేసిందనే చెప్పవచ్చు. ఎంతో చురుకుదనంతో ఎంతో హుషారుగా ఉండేది. తెలుగు అంత పర్ఫెక్ట్గా రాకపోయినా తనకి వచ్చిన డైలాగులు అయితే చెప్పేసేది. ఇంకా ఇది గుర్తించిన డైరెక్టర్లు అయితే ఈమెని ఈ షోకి రెగ్యులర్గా పిలిస్తే మన టీఆర్పీ రేటింగ్ కూడా పెరుగుతుంది, ఎందుకంటే కామెడీ బాగా చేస్తుంది, డబల్ మీనింగ్ డైలాగులు కూడా వేస్తుంది అంటూ గుర్తించారు. అయితే కావ్యకి అవి డబల్ మీనింగ్ డైలాగులా లేకపోతే ఏ డైలాగులా అనే తెలీదు, వాళ్ళు ఇచ్చినవి అయితే చెప్పేస్తూ ఉండేది. అలా కావ్యని ప్రతి షోలో కూడా తీసుకోవడం జరిగింది. ప్రెజెంట్ అయితే డాన్స్ ఐకాన్లో చేస్తుంది. అలాగే ఆహాలో ప్రసారం అవుతున్న చెఫ్ మంత్రలో కూడా చేస్తుంది. అయితే ఇటీవల కావ్య అయితే ఒక bamper offer కొట్టేసింది. నాని పక్కన నటించే అవకాశాన్ని అయితే కొట్టేసింది. దానికి సంబంధించిన పిక్స్ అయితే తన ఇన్స్టాగ్రామ్లో షేర్ అయితే చేసుకోవడం జరిగింది. నాని గారు చాలా న్యాచురల్ పర్సన్, చాలా బాగా ఉంటారు, అసలు తను ఇంత యాటిట్యూడ్ కూడా చూపెట్టలేదు అంటూ కావ్య అయితే చెప్పడం జరిగింది. కావ్య అయితే నానితో ఒక యాడ్ సూట్లో కారం గురించి అయితే నటించడం జరిగింది. ఏదేమైనప్పటికీ కావ్య అయితే ఇలా వరుస ఆఫర్లతో బుల్లితెరలో నెంబర్ వన్ హీరోయిన్గా కొనసాగుతుంది. మరి కావ్యపై మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ అయితే చేసేసేయండి.